గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మనము మహాలక్ష్మీదేవి ప్రాప్తి కోసము, భగవద్ అనుగ్రహం కోసము కొన్ని బలహీనతలు లేదా దుర్లక్షణాలను తెలుసుకొని విడిచిపెట్టి మంచి అలవాట్లు చేసుకోవాలి. సకారాత్మకమైన భావనలు అలవాటు చేసుకోవాలి. చక్కటి మానసిక ఆరోగ్యాన్ని అలవాటు చేసుకోవాలని ఇంతకు ముందు వీడియోలో కొన్ని బలహీనతలను ఎలా విడిచిపెట్టాలో మాట్లాడుకున్నాం. ఇంకొన్ని బలహీనతలు మనలో ఉన్నాయో లేదో చెక్ చేసుకుందాము. ఒకవేళ ఉంటే ప్రయత్నపూర్వకంగా విడిచిపెట్టి మనోబలాన్ని పెంపొందించుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ సాధనలన్నీ ఏదో రోజు పూజ చేసుకోవడం అయిపోతుంది కదా అంటే, ఈ సాధనలన్నీ సనాతన ధర్మంలో ఉన్నవే. కష్టం వచ్చినప్పుడు మనోబలానికి మించిన మందు లేదు. సీతమ్మ వారెళ్ళి పది నెలలు లంకలో రావణాసురుడి చెరలో కూర్చుంది. ఆమెకు మనోబలం ఎక్కువ. నా జీవితం అంతా అయిపోయింది, ఏదో వీడు చెప్పినట్లు లొంగి ఉంటే అంత ముద్ద పడేస్తాడు, లేదంటే ఏమీ చేయలేను అని అనుకోలేదు ఆవిడ. చిన్నా చితకా బలహీనతలను కూడా ప్రయత్నపూర్వకంగా అధిగమించి మనస్సును బలంగా ఆరోగ్యంగా ఉంచుకుంటే ఎన్ని కష్టాలైనా సరే మనం తట్టుకోగలము, ఎన్ని సమస్యలైనా సరే మనం పరిష్కరించగలము, ఎన్ని ఒడిదుడుకులైనా కూడా మనం తట్టుకొని నిలబడగలము. అలాంటి వాళ్ళే జీవితంలో విజేతలు అవుతారు. అలాంటి వాళ్ళనే ఆ మహాలక్ష్మీదేవి లేదా ఏడుకొండల వాడు అనుగ్రహిస్తారు. చిన్న చితకా విషయాలకి డీలా పడిపోయి భగవంతుడు వచ్చి మమ్మల్ని కాపాడాలి, ఏ పూజ చేస్తే తొందరగా కాపాడతాడు, ఏ పూజ చేస్తే తొందరగా ఫలితాలు వస్తాయి అంటే అది కూడా ఇంకొక పిచ్చి కిందకే వస్తుందండి. పూజలు అతిగా చేసి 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 విసుగు కూడా వచ్చేస్తుంది చాలా మందికి. విపరీతంగా పూజలు చేశాము, నేను అనుకున్న ఫలితాలు పెద్దగా ఏమి రాలేదు, అసలు దేవుడే లేడని మాట్లాడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సనాతన ధర్మం అంటే కేవలం పూజలు కాదండి. కొందరు ప్రబుద్ధుల పుణ్యమా అని సనాతన ధర్మం అంటే ఇరవై నాలుగు గంటలు పూజలు చేసుకోవడము అని ప్రచారం ఎక్కువగా అయిపోయింది. సరే, కొన్ని మంచి అలవాట్ల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అనుమానం అనే ఒక దుర్గుణం ఉంటుందండి. దాన్ని కూడా తప్పకుండా ప్రయత్నపూర్వకంగా వదిలించుకునే ప్రయత్నం చేయాలి. ఈ అనుమానం అనేది నిజంగానే పెద్ద బలహీనత. అనుమానం వల్ల ఏమవుతుందంటే మనసు అతిగా ప్రవర్తిస్తుంది. ఎప్పుడైనా గమనించండి, భార్య భర్తను అనుమానిస్తుంది, భర్త ఏమో భార్యను అనుమానిస్తాడు. ఏం జరుగుతుంది? ఎప్పుడు చూసినా కాపురంలో కొట్లాటలు జరుగుతాయి. ఎంత దారుణమైన పరిస్థితులు నేను చూసానంటే, ఈ భర్తనే వాడు రెండు మూడు రోజులు క్యాంపుకి వెళ్తా భార్య మీద నిఘా పెట్టడానికి పక్కింటి వాళ్ళని ఎదురింటి వాళ్ళని పురమాయిస్తాడు. నేను మూడు రోజులు ఊరెళ్తున్నాను, నేను లేనప్పుడు ఇంకెవడన్నా వస్తాడేమో మా ఇంటికి, నా భార్య ఏదైనా తప్పు చేస్తుందేమో మీరు కనిపెట్టుండి నాకు ఫోన్ చేయండి అని. ఇరిగింటి వాడి మీద పొరిగింటి వాడి మీద నమ్మకం ఉంది కానీ కట్టుకున్న భార్య మీద నమ్మకం లేదు. ఏమిటిది అంటే మానసిక దౌర్బల్యము. భార్య కూడా అంతే. భర్త ఎవరైనా పరాయి మహిళలతో మాట్లాడుతున్నాడా, సంబంధాలు పెట్టుకుంటున్నాడా, ఈ విషయాలన్నీ కూడా తన కారు డ్రైవర్లకి, తన ఆఫీస్లో పనిచేసే వాళ్ళ ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి తన స్నేహితుల్ని ఎంక్వైరీ చేస్తూ, అంటే వాళ్ళ మీద నమ్మకం ఉంది, కట్టుకున్న భర్త మీద నమ్మకం లేదు.
గొడవలు పెరిగేది కాపురంలో ఎందుకే? భర్త గురించి భర్త కారు దగ్గర పనిచేసే డ్రైవర్ని అడిగితే ఎంత పరువు తక్కువగా ఉంటుందండి, మన పరువు మనం తీసుకున్నట్లే కదా. భార్య మీద అనుమానంతో ఇరుగు పొరుగు వాళ్ళని అడిగితే మన పరువు పోయినట్టేనా కాదా? అతిగా నమ్మడము తప్పే, అందరినీ తేలిగ్గా నమ్మడం తప్పే. అలా అని ప్రతి ఒక్కరిని ప్రతి చిన్న విషయానికి భూతద్దంలో చూసి అనుమానించడం కూడా చాలా తప్పు. సామెతే ఉంది, అనుమానం పెనుభూతము అని. అసలు అందరినీ అనుమానించి అనుమానంగా ఆలోచించే వాళ్ళకి అసలు ఎప్పుడూ మనశ్శాంతి ఉండదు, అదొక మరలా ఇబ్బంది అయిపోతుంది. మన భారతదేశంలో ఈ కాఫీలు, టీ తోటలు ఉంటాయి చూసారు. టీ తోటలు, కాఫీ తోటలు అన్నీ పెంచేవాళ్ళంటే ఒకప్పుడు రోజుల్లో గొప్ప లక్షాధికారులు, కోటీశ్వరులు అని అర్థం. వారి దేశంలో ఉండేవాళ్ళు కాదు, వాళ్ళు అప్పట్లో గొప్పగా ఇంగ్లాండ్లో ఉండేవాళ్ళు పాత రోజుల్లో విషయం. ఇక్కడ వాళ్ళ మేనేజర్లని అలాగే పనిచేసే వాళ్ళని పెట్టుకునేవాళ్ళు. అయినా కూడా వ్యాపారం నష్టం లేకుండా బ్రహ్మాండంగా సాగేది. కొంత నమ్మాలండి, మన దగ్గర పనిచేసే వాళ్ళని, మనతో ఉండేవాళ్ళని కాస్తైనా నమ్మకుండా ఎక్కువగా అనుమానిస్తే ఏమవుతుందో తెలుసా? మనకి మనతో పనిచేసే వాళ్ళు దూరం అయిపోతారు. మనతో పని చేయడానికి ఎక్కువగా ఎవరు ఇష్టపడరు. మన సొంత మనుషులే మనకి దూరం అయిపోతారు. గుర్తుపెట్టుకోవాలి విషయం. ఒకవేళ ఏ విషయానికైనా సరే అనుమానంగా అనిపించినా కూడా వీళ్ళకి తెలియకుండా మనము అది నిజమా కాదా తెలుసుకొని, నిజము కాదనుకోండి మనల్ని మనమే మందలించుకొని అలా ఎప్పుడు చెప్పు చేయకూడదని నిశ్చయించుకోవాలి. ఒకవేళ నిజమైతే దాన్ని ఎలా సరిదిద్దుకోవాలో మంచిగా ఆలోచన చేసుకోవాలి. అంతేగాని అనుమానం పెట్టుకొని తెలియని వాళ్ళని, పొరుగు వాళ్ళని, బయట వాళ్ళని అందరిని అడగడమో ఎంక్వైరీ చేయడం ఇలా చేస్తే మన కాపురాన్ని మనం కూల్చేసుకున్నట్లే. మన ఉద్యోగము, వ్యాపారము, వృత్తి ఏదైతే ఉంటుందో దాన్ని మన చేతులారా మనం నాశనం చేసుకున్నట్లే, మన పరువు మనం తీసుకున్నట్లే గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక దరిద్రపు లక్షణం ఉంటుంది మనలో, ఏమిటో తెలుసా? అది అసహనం. మనకి గిట్టనివి, మనకు నచ్చనివి ఉంటే తెగ చిరాకు పడిపోతాం మనం. ఏమిటి అసహనం అంటే? ఇది కూడా ఒక అల్పమైన బుద్ధండి, అంతే. ఈ అసహనం విషయంలో భౌతికమైన విషయాలే కాదు, మతానికి ధార్మికానికి సంబంధించిన అసహనాలు కూడా ఉంటాయి. ఈ సాంప్రదాయం పాటించేవాడికి ఆ సాంప్రదాయం అంటే పడదు, ఒక మతం వాడికి ఇంకొక మతంలో వాడంటే పడదు. ప్రతి చిన్న విషయాలకి అసహనమే. మనలో బలహీనతలు బోలెడు ఉంటాయి, ఎదుటివాడి బలహీనత చూస్తే మనకు అసహనంగా ఉంటుంది. ఇదండి ముఖ్యంగా మనము గమనించి మార్చుకోవాల్సిన విషయం. పంజాబ్లో సిక్కులు ఉంటారు తెలుసు కదా, వాళ్ళు బాగా డ్రింక్ చేస్తూ ఉంటారు, ప్రతిరోజు ఆల్మోస్ట్ మద్యం తాగుతారు. పొగ త్రాగేది మాత్రం తక్కువ. ఎవరైనా సిగరెట్లు కాల్చారనుకోండి, వీళ్ళకి ఎక్కడ లేని అసహనంగా అనిపిస్తుంది, చిరాకుగా అనిపిస్తుంది. వీళ్ళు మాత్రం రోజు మద్యం తాగొచ్చు. ఇంకొందరు ఉంటారు ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, అసలు మాంసాహారం ముట్టుకోరు వాళ్ళు. వాళ్ళు ఎన్ని అవినీతి పనులన్నా చెయ్యొచ్చు, ఎన్ని అక్రమాలన్నా చేయొచ్చు. మాంసం తినే సామాజిక వర్గాల వాళ్ళని చూస్తే చెడ్డ అసహనంగా ఉంటుంది. చేచి వీళ్ళు మాంసాహారం తింటారు, మనం చేసే అవినీతి పనులు, మనం చేసే పిచ్చి పిచ్చి పనులు, మనం చేసే దుర్మార్గాలు, ఇంకొకరి మీద అసహనం వ్యక్తం చేయడానికి ముందు మనం కరెక్ట్గా ఉన్నామా, మనకే బలహీనతలు లేవా ఆలోచించుకుంటే ఇంకొకరి మీద చిరాకు పడకుండా ఉంటాం. ఇంగ్లీష్ వాళ్ళు ఉంటారు, అమెరికా ఇంగ్లాండ్ వాళ్ళు తెల్లగా ఉంటారు. వాళ్ళకి ఆఫ్రికా నీగ్రోల పట్ల అసహనం, వాళ్ళు నల్లగా ఉన్నారు కాబట్టి వాళ్ళు బానిసలు అంట. ఏమంటే నల్లగా ఉంటే మనుషులు కాదా, తెల్లగా ఉన్న వాళ్ళే మనుషులా చెప్పండి? ఇప్పటికి కూడా ఒక రకమైన దరిద్రపు జాడ్యం ఉంది మనలో. బాగా తెల్లగా చక్కగా అందంగా పెద్ద కులాల్లోనే పుడతారు, తక్కువ కులాల్లో వాళ్ళు అందంగా ఉండరు, నల్లగా ఉంటారు, అనాకారంగా ఉంటారు. ఏమిటండి ఇది? గొప్ప గొప్ప కులాల్లో కూడా అనాకారిగా ఉండేవారు, నల్లగా ఉండేవాళ్ళు బోలెడు మంది ఉన్నారు. ఎంతో అందమైన వాళ్ళు నిమ్న జాతులలోనూ ఉన్నారు. అన్నిట్లోనూ అంతటా ఆత్మను దర్శించగలిగితే ఈ అసహనం తగ్గిపోతుంది. ఎవరి మీద చిరాకు పడేటప్పుడు, ఎవరి మీదైనా సరే అసహనం ప్రదర్శించేటప్పుడు మనలో బలహీనతలు లేవా, మనం పర్ఫెక్ట్గా ఉన్నామా, అసలు మన ఆలోచనలు మన ఆచరణలు అన్నీ కరెక్టేనా ఎదుటివాడిని అనడానికి అని ఆలోచన చేసుకుంటే ఈ అసహనము అనే జాడ్యం వదిలిపోతుంది. మనం వదిలించుకోవాల్సిన ఇంకొక దుర్గతం ఉందండి, ఏమిటో తెలుసా? అది అల్పత్వమైన భావన. నేను ఒక పనికి మాలిన వాడిని, నేను ఒక అల్పుడిని, జీవితంలో ఏదీ సాధించలేకపోయాను, నాకేమీ చేత కాదు, నాదొక చేతగాని బ్రతుకు. ఈ విధంగా తనను తాను కించపరచుకోవడము ఇది పాపం కూడా. ఈ విషయంలో మనకి భారతంలో కూడా ఉంటుంది. నేను అందరికంటే గొప్పవాడిని అని చాటుకోవడము తప్పు, నేను కల్పుడిని, పనికి మాలిన వాడిని, నా వల్ల ఏమీ కాదు అనుకోవడము తప్పే. ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి. మనకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, మనకంటే జ్ఞానులు ఉన్నారు, వాళ్ళ ముందు మనల్ని మనం చిన్నవాళ్ళగా భావించుకోవడము మన వినయానికి అద్దం పడుతుంది. అలా భావించుకోవడం వేరు, ఆత్మన్యూనతాభావము, ఒక అల్పత్వ భావన, నేను ఎందుకు పనికి రాని వాడిని, నా వల్ల ఏమీ కాదు, అసలు నేను బ్రతకడమే అనవసరం, నేను జీవితంలో ఏది సాధించలేదు, ఇదిగో ఇలాంటి భావన చాలా తప్పు. ఇలాంటి భావన ఉందంటే ఆ ఇంట్లో ఖచ్చితంగా దరిద్రం పడుతుంది, గుర్తుపెట్టుకోండి. దరిద్రము చీపురు ఎక్కడ పెట్టుకుంటే పడుతుంది, చాట ఎక్కడ పెట్టుకుంటే వాటికి కాదు. మనలో ఇన్ని దుర్గుణాలు బలహీనతలు ఉంచుకొని ఏమాత్రం ప్రాణం లేని భౌతికమైన వస్తువులు అదా మూల పెట్టాలి, ఇదే మూల పెట్టాలి, లేదంటే దరిద్రం పడుతుంది ప్రచారం చేస్తున్నారంటే అది కూడా ఒక అజ్ఞానమే. అసలైన దరిద్రం మన మనసులో ఉంది, దాన్ని వదిలించుకోవాలి. బలహీనతలు ఏమేమి ఉన్నాయో చెక్ చేసుకొని ఒక్కోటొక్కోటి వదిలించుకొని మంచి గుణాలు మనసులో నిలుపుకుంటే ఉన్నతమైన వ్యక్తిగా ఎదగలుగుతాము. ఎవరైనా మన ముందుకు వచ్చి నేను చాలా గొప్పవాడిని అనేసి డబ్బా కొట్టుకుంటాడు అనుకోండి, కాసేపు విన్నాక మనకే చిరాగ్గా అనిపిస్తుంది, ఓ వీడి దగ్గర డబ్బా కొట్టుకుంటున్నాడు, వీడు ఎప్పుడు ఆపుతాడా, ఎప్పుడు బయలుదేరతాడా అనుకుంటాం. ఇంకెవరైనా వచ్చేసి నేను ఎందుకు పనికి మాలిన వాడిని, చేతకాని వాడిని, ఏమీ సాధించలేదు, ఒక అనామకుడిని, నేను బ్రతకడమే వ్యర్థం ఇలా మాట్లాడుతుంటే జాలి పడతాం. వీడు అమాయకుడు, వీడు ఎలా బ్రతుకుతాడా, ఇలా అనుకుంటున్నాడు ఏమిటి, అబ్బాయి అబ్బాయి చిచిచి వీడికి అసలు ఏమీ తెలియదు, వీడి ఇంకా చాలా నేర్చుకోవాలి, వీడికి అసలు జీవితానుభవమే లేదు, లోకమే తెలియదు, ఇలా ఆలోచిస్తామా లేదా? మనుషులకి ఎప్పుడూ అల్పత్వ భావన ఉండకూడదండి. ప్రతి మనిషి ఆత్మస్వరూపుడు, ఆత్మవిశ్వాసం ఉండాలి, మంచి లక్షణాలు ఉండాలి, గొప్ప తెలివితేటలు ఉండాలి, జ్ఞానం ఉండాలి, మేధావులై ఉండాలి. వాడన్నిటి కోసం కష్టపడి కరెక్ట్గా ప్రయత్నం చేసి సాధించుకోవాలి. కానీ ఎదుటి వారి ముందు, పెద్దవారి ముందు వినయశీలురై వర్తించాలి. వినయంగా ఉండడం వేరు, అల్పత్వమైన ఒక భావజాలంతో ఆలోచించడం వేరు. చాలా మందికి రెండిటికి తేడాలు తెలియవు. ఏదో పూజలు చేసుకోకుండా ఇవన్నీ మేము ఎందుకు ప్రయత్నం చేసి ఇలాంటి దుర్గుణాలను వదిలించుకొని మంచి లక్షణాలు అలవాటు చేసుకోవాలి అంటారేమో. ఒక కుండ తీసుకోండి, కుండ లేదా ముంత, దానిలో కల్లో మద్యము పోసేయండి. ఆ కుండను తీసుకెళ్ళి మన గంగానదిలోనో కృష్ణలోనో గోదావరిలోనో మూడు సార్లు ముంచి పైకి లేపండి. ఆ కుండ పవిత్రమైంది అంటామా? బయటకి పవిత్రం అవుతుందేమో నదిలో ముంచినందుకు, పుణ్య నదిలో ముంచినందుకు. లోపల కళ్ళుంది కదండి, మద్యం కుండ ఎలా పవిత్రమవుతుంది? పరమాత్మ అనుగ్రహాన్ని పొందాలన్నా, పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందాలన్నా, పరమాత్మ దయ చవి చూడాలన్నా ముందు మన మనసులో ఉన్న దుర్గుణాలు, బలహీనతలు, తెలిసి తెలియని పొరపాట్లు, అపోహలు, తెలిసి తెలియని పిచ్చి పిచ్చి ఆలోచనలు అన్నీ కూడా వదిలించుకొని వాష్ చేసుకునే ప్రయత్నము తప్పనిసరిగా చేయాలి. దాంతో పాటుగా మంచి మంచి లక్షణాలు తెలుసుకొని మనసులో పెట్టుకొని ఆచరిస్తూ ఇంప్లిమెంట్ చేసుకోవాలి. వ్యక్తిత్వ వికాసము, వ్యక్తిత్వం ఎదిగేది అలాగా. మనిషి ఉన్నతుడుగా ఎదగడానికి ప్రయత్నం చేయాలి. పిల్లలకి ఏమీ తెలియదు, చదువుకోని వాడు అజ్ఞాని ఉంటే ఏమీ తెలియదు. కానీ ప్రయత్నం చేయవచ్చు కదా, ప్రయత్నం చేసి సాధించవచ్చును కదా. ఆ అవకాశం అందరికీ సమానంగానే ఉంది కదా. చక్కగా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మానవ జన్మ పరమాత్ముడు ఇచ్చిన ఒకే ఒక్క అవకాశం. మంచి లక్షణాలు, మంచి గుణాలు, మంచి అలవాట్లు అలవర్చుకొని ఈ మానవ జన్మను సద్వినియోగం చేసుకుంటే పరమాత్మ కృప మన పైన వర్షిస్తుంది. బలహీనతలు, చెడు అలవాట్లు, దుర్గుణాలు పెట్టుకొని కాసేపు పూజ చేసి, లేదంటే ఏడు వారాలు వెంకటేశ్వర స్వామికి శనివారం పూజ చేసి ఏదో చిన్న చితక ఫలితం వస్తే ఆ వచ్చేసింది ఫలితం, దేవుడు ఉన్నాడు అంటే ఉన్నాడు దేవుడు, నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు? తెలుసుకోవడానికి నీకు ఒక అర్హత యోగ్యత ఉండాలిగా. కాబట్టి బలహీనతలు వదిలించుకొని మంచి అలవాట్ల కోసం సాధన చేయాలి. అప్పుడే పరమాత్మ అనుగ్రహం పుష్కలంగా కలుగుతుంది. ఇంకొన్ని బలహీనతల గురించి తెలుసుకొని వాటిని కూడా ఎలా వదిలించుకోవాలి, ఎలాంటి అలవాట్లు చేసుకోవాలో ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.